ఆయ్ మరేమోనండి, ఇవాళ lakshmi charu కాసేసుకుందారండి. lakshmi charu సూపర్ కదండి బాబు, మనకు ఎంతో మంచిది ఆరోగ్యానికి, మామూలుగా ఉండదు. పూర్వకాలం నుంచి వస్తున్న వంటది. ఒకప్పుడు lakshmi charu అంటే పెద్దోళ్ళు చేసేవారండి ఇళ్ళల్లో, ఇప్పుడు ఎక్కడ చేసుకుంటున్నారండి? ఆ lakshmi charu ఎలా పెట్టాలో తెలియదు ఎవరికి. అలాంటి లక్ష్మీ చారుని ఇవాళ నేను నా ఈ వీడియోలో మీకు చేసి చూపెడతానండి. మామూలుగా ఉండదు lakshmi charu, ఇవాళ తిరిగిపోద్ది అన్నమాట. దాన్ని బట్టి మీరు ఈ వీడియో పూర్తిగా చూసి ఎలా ఉందో ఏంటో నాకు కామెంట్లో చెప్పాలండి. మరి ఉంటారండి. ఇప్పుడు వీడియో మొదలెట్టేసుకుందారు.
హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను ఒక ట్రెడిషనల్ రెసిపీని అయితే చేయబోతున్నాను. దాని పేరు వచ్చేసి lakshmi charu అంటారు, అలాగే తరవణి అంటారు, అలాగే కలికుండ అంటారు. అంటే ఏరియాని బట్టి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరు దీన్ని పిలుస్తూ ఉంటారు. అయితే మేమైతే lakshmi charu అని పిలుచుకుంటామండి. అయితే ఈ lakshmi charu ప్రాసెస్ ఏదైతే ఉందో అది మీకు జస్ట్ నాకు తెలిసింది చెప్తాను. యాక్చువల్గా ఆ ప్రాసెస్ అయితే వీడియో తీయడానికి lakshmi charu మా ఇంట్లో పెట్టడం లేదండి, అది అందరికీ అవ్వదన్నమాట. లక్ష్మీ lakshmi charu అందరికీ కుదరదు. అది చాలా శుభ్రత పరిశుభ్రతతో కూడుకున్న పని కనుక దాన్ని ఎవరు పెడితే వాళ్ళు పెడితే కనుక అది అవ్వదు, పాడైపోతూ ఉంటుంది. కనుక ఆ ప్రాసెస్ ఏంటంటే, మనం రైస్ కడుక్కుంటాం కదా, వాటరు రైస్ కడుక్కున్న వాటరు ఒక మట్టి కుండలో వేసి, ఆ మట్టి కుండలో వేసిన మర్నాడు మళ్ళీ రైస్ వండుకున్న అదేదైతే గంజి ఉంటుందో గంజి వేస్తూ ఉంటారు. మళ్ళీ రైస్ కడిగిన వాటరు, మళ్ళీ గంజి, మళ్ళీ రైస్ కడిగిన వాటర్, ఆ విధంగా దాన్ని చేసుకుంటూ వారం రోజులు, పది రోజులు, ఇరవై రోజులకి దాన్ని తీసుకొని వండుకుంటుంటారన్నమాట. అయితే ఒకరోజు రైస్ వాటరు ప్లస్ ఏమో అదేంటి రైస్ గంజి వేసేసిన తర్వాత ఏదైతే చారు ఉందో అది కింద చిక్కగా ఏర్పడిపోయి పైన వాటర్ లాంటిది వస్తూ ఉంటుంది. ఆ వాటర్ పాడేయాలి. పాడేసి ఆ తర్వాత మర్నాడు మళ్ళీ రైస్ ఏదైతే వాటర్ రైస్ కడుక్కున్న వాటర్ ఉందో అది, ఆ తర్వాత ఏమో మళ్ళీ రైస్ గంజి అలా వేస్తూ ఉండాలి. పైన మళ్ళీ వాటర్ లాగా ఏర్పడింది వాటర్ పాడేస్తూ ఉండాలి. ఆ విధంగా చిక్కగా ఒక పది రోజులకి పదిహేను రోజులకి ఏర్పడింది ఏదైతే ఉంటుందో దాంతో lakshmi charu చేసుకుంటూ ఉంటారు. మళ్ళీ ఇది స్టార్ట్ చేయడానికి కూడా వేరే వాళ్ళ ఇంట్లో lakshmi charu ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకొచ్చి మనం ఎలాగైతే తోడు పెట్టుకుంటామో పెరుగు, అలాగా దాని యొక్క తోడు చేసుకోవాలన్నమాట. తీసుకొని దాన్ని మట్టి కుండలో వేసుకొని స్టార్ట్ చేసుకునేది ఉంటుంది ప్రాసెస్. ఇవన్నీ అంటే ఆటోమేటిక్గా మనకి పాత వాళ్ళు ఎవరన్నా ఇంట్లో ఉంటే కనుక వాళ్ళకి ఐడియా అయితే వచ్చేస్తుంది. అయితే ఒకప్పటిలా ఇప్పుడు అందరి ఇళ్ళల్లో ఈ lakshmi charu ఉండటం లేదండి, కానీ ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట lakshmi charu. ఆ విధంగా మాకు ఇంకోటి ఈ lakshmi charu ఏదైతే ఉందో ఇది పంపించారు ఒకళ్ళు, వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఎప్పుడు పెట్టుకుంటూ ఉంటారన్నమాట. ఆ lakshmi charuని ఇప్పుడు నేను ప్రాసెస్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు ఈ lakshmi charu ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు నేను చేయబోతున్నాను అనమాట. అలాగే నేను తాగుతున్నది కూడా ఇది అంబలి అండి. అంబలి చాలా మంచిది, మన సోడి పిండితో చేసుకుంటాం కదా అది. ప్లస్ ఇప్పుడు ఇదిగో చూడండి, ఇక్కడ ఈ lakshmi charu ఏదైతే ఉందో దీన్ని నేను ఇప్పుడు ఈ మట్టి కుండలో వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ lakshmi charuలో అండి మొత్తం కూరగాయలు అన్నీ వేసుకుంటామన్నమాట. వంకాయలు తీసుకున్నాను, అలాగే ఇక్కడేమో ములక్కాడ తీసుకున్నాను, బెండకాయలు తీసుకున్నాను, టమాటో, అలాగే పచ్చిమిర్చి, ఇవి వచ్చేసేమో ఉల్లిపాయ, ఇవి వచ్చేసి కొత్తిమీర అండి. కొత్తిమీర వేర్లు ఉంటాయి కదా వెనకాల లావుగా ఉండే ప్లేస్ ఇది, ఇవి ఇవన్నీ వేసేసి మనం వండేసుకుందాము. అయితే ఈ కూరగాయలన్నీ దీంట్లో వేసేసుకోవడమేనండి. ఫస్ట్ ఇది చూడండి, బెండకాయలు వేసాను ఇక్కడ. ఇవి బెండకాయలు కాదండి, ములక్కాడలు వేసేసాను. అలాగే ఇక్కడ స్టవ్ కూడా నేను ఆన్ చేసేసాను చూడండి. ఇప్పుడు బెండకాయలు వేస్తున్నాను. ఆ తర్వాత కొన్ని వంకాయలు, ఆ తర్వాత ఈ మన ములక్కాడ, ఈ ములక్కాడ కాదు కొత్తిమీర ఏదైతే ఉందో అది కూడా వేసేసానండి. యాక్చువల్గా దీంట్లో తోటకూర వేసుకోవాలి, అయితే తోటకూర ఈరోజు నాకు మార్కెట్లో దొరకలేదు కనుక తోటకూర వేయట్లేదు నేను. తోటకూర, మెంతికూర, ఏ కూరలైనా కూడా దీంట్లో వేసుకొని చేసుకోవచ్చు, మంచి టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. అన్ని ఫ్లేవర్స్ కలిసిపోయి. అలాగే ఇది పుల్లగా ఉంటుంది కనుక ఆ పులుపుకి ఈ ఫ్లేవర్స్ అన్నీ కలిసి చాలా చాలా సూపర్ టేస్ట్ వస్తుంది అన్నమాట. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అన్ని ఐటమ్స్ వేసుకొని చేసుకోండి మీరు కూరగాయల్లో. అలాగే ఇప్పుడు ఈ రెండు ఐటమ్స్ నేను యాజ్ it ఈస్గా యాజ్ it ఈస్గా ఇలా వేయట్లేదండి, అంటే మా స్టైల్ అన్నమాట ఇది. నేను దీన్ని మిక్సీ చేసేసి ఆ పేస్ట్ వాడతాను దీంట్లో. అవి పేస్ట్ చేసుకుందామండి. ఇదిగోండి ఇక్కడ ఉల్లిపాయలు కూడా దీంట్లో వేసేసాను. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మరగాలన్నమాట, దీంట్లో మరగబెట్టాలి. ఈ లోపల ఆ పేస్ట్ చేసుకుని పేస్ట్ కూడా కలిపేద్దామండి. అలాగే ఇక్కడ ఇదిగోండి కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా వేసేసాను. చాలా బాగుంటుంది అన్నమాట. అది వేసుకుంటే ఫ్లేవర్స్ అన్నీ కలుస్తాయి. ఇదిగోండి పసుపు వేసుకుంటున్నాను దీంట్లో, పసుపు. ఆ తర్వాత మన టమాటో పేస్ట్. ఈ విధంగా చేసుకుంటే మీకు దీంట్లో కారం కూడా మస్తుగా వస్తుంది అన్నమాట, పచ్చిమిర్చి కలిసిపోయి. ఇప్పుడు దీన్ని బాగా మరగబెట్టి అప్పుడు నేను కలుస్తాను మీకు. చూడండి ఐటమ్స్ అన్నీ కలిపేసాను ఇక్కడ. ఆ తర్వాత ఉప్పు కూడా ఇక్కడ వేసేస్తున్నాను చూడండి. ఉప్పు కాస్త ఎక్కువే పడుతుంది దీంట్లో, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కదా ఈ ఐటమ్, కాస్త ఎక్కువ పడుతుంది. ఆ తర్వాత ఇదిగోండి మూత పెట్టేశాను. ఇది మరిగిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఓకే అండి, మన lakshmi charu వచ్చేసి పొంగు వస్తుంది ఇక్కడ చూడండి. ఇది ఇప్పుడే ఎందుకు తీసానంటే నేను పైదాకా ఉంది కదా, ఇది పొంగిపోతుంది, అందు గురించి తీశాను. జస్ట్ ఇలా కదుపుకుంటూ పొంగకుండా దగ్గరుండి వండేసుకుంటే సరిపోతుంది. దగ్గర దగ్గర ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పైనే పడుతుందండి. ఎందుకంటే ఈ కూరగాయలన్నీ కూడా ఉడకాలి కదా, ఇప్పుడు ఈ చారులో ఉడుకుతాయి. అలాగే ఈ చారులో ఇంకొక ఐటమ్ నేను వేయాల్సింది ఉంది, అది కూడా ఇప్పుడు వేసేస్తున్నాను చూడండి. కరివేపాకు వేసుకోవాలన్నమాట. కరివేపాకు కూడా ఇప్పుడు వేసేస్తాను.
అంటే కరివేపాకు కూడా వేసేసాను. ఫైనల్గా ఇక్కడితోటి దీంట్లో వేయవలసిన ఐటమ్స్ అన్నీ అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని మనము జాగ్రత్తగా మరగబెట్టుకోవడమే. ఈ మన కూరగాయలు ఏదైతే ఉన్నాయో అవి ఉడికిదాకా మరిగిన తర్వాత నేను కలుస్తాను. అలాగే నేను ఎప్పుడూ మీతో కోరుకునే ఏదైతే విషయం ఉందో, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం, అలాగే గంట బటన్ నొక్కుకుంటే నా ఇలాంటి వీడియోస్ ఏదైతే ఉన్నాయో అవి మీ దాకా రావడం అనే ప్రాసెస్ ఏదైతే ఉందో అవన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయండి. మీరు చేసుకుంటే కనుక తప్పకుండా నా ఛానల్ కాస్త ఇంకా ఇలాగా అప్ ఎక్కుతుందన్నమాట. ఆ విధంగా ఎక్కడం వల్ల నేను పడుతున్న ఈ కష్టానికి ఫలితం ఏదైతే ఉందో అది దక్కుతుంది. కనుక మీరు దయచేసి ఈ చెప్పిన నేనైతే విషయాలు ఉన్నాయో పూర్తి చేయండి. ఒకటి సబ్స్క్రైబ్ చేసుకోండి, రెండు షేర్ చేయండి, అలాగే మూడు గంట బటన్ నొక్కుకోండి. ఇది పూర్తయిన తర్వాత ఈ వీడియో క్లోజ్ చేస్తాను. ఓకే అండి, ఫైనల్గా మన lakshmi charu ఏదైతే ఉందో రెడీ అన్నమాట. సూపర్గా వచ్చేసింది చూడండి lakshmi charu.
Saratura.
ఇదిగో చూడండి, మన ఈ ఏదైతే దీంట్లో వేసామో కూరగాయలు అన్నీ కూడా మస్తుగా టెండర్ అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా దీనికి తాలింపు ఉండదన్నమాట, జస్ట్ ఇంక ఇలా తినేయడమేనండి. ఇది ఏదైతే మనం ఉడకబెట్టేసుకున్నామో సుమారు ఒక ఇరవై నుంచి ఇరవై నిమిషాల పాటు పట్టింది. మీడియం ఫ్లేమ్లో అలా ఉంచేసారనమాట. కూరగాయలు మస్తుగా ఉడికి ఉడికిపోయినాయి దాంట్లో. ఇక్కడితోటి ఈ lakshmi charu పూర్తయింది. అయితే ఫైనల్గా మనం సెంటిమెంట్ కదా, కాస్త కొత్తిమీర దింపే ముందు వేసేస్తున్నాను నేను అంతే జస్ట్. అలాగే ఇప్పుడు నేను పొయ్యి కూడా ఆఫ్ చేసేసాను అనమాట ఇక్కడ. చూడండి, ఇక్కడితోటి మన lakshmi charu పూర్తయింది. ఇప్పుడు నేను దీనికి టేస్ట్ చేస్తాను చూడండి. ఓహోహో, చాలా వేడిగా ఉంది. అద్భుతం అండి, అమృతంలాగా ఉంది అసలు, మామూలుగా లేదు టేస్టు. ఇది ఒక విధంగా చెప్పాలంటే అసలు రైస్లో వేసుకోవడం అది ఏం అక్కర్లేదు, ఇలా తాగేవచ్చు అన్నమాట, అంత టేస్టీగా ఉంది.
సూపర్ అండి, చాలా బాగుంది. అయితే ఫిష్ కర్రీలో కనుక ఈ lakshmi charu ఉంటే మీరు ఒక ప్లేట్ కాదండి, నాలుగు ప్లేట్లు అన్నం తింటారనమాట. ఫిష్ కర్రీ యొక్క షేర్వా వేసుకొని lakshmi charu వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది, అదిరిపోతుంది. అయితే ఈరోజు నా దగ్గర ఫిష్ కర్రీ అవైలబుల్గా లేదు, నేను వేరే కర్రీతో అయితే తింటాను. ఇది ఇక్కడతోటి వీడియో అయితే క్లోజ్ చేసేస్తున్నాను నేను. చాలా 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 సూపర్గా అయితే ఈ టేస్ట్ ఉందన్నమాట. ఇక్కడితోటి వీడియో క్లోజ్ చేస్తాను. తప్పకుండా ఇలాంటిది ఇంకొక మంచి వీడియోలో కొత్త వెరైటీతో మీ ముందుకు వస్తాను. Thank you very much. ఆహా.